తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. mptc, zptc, గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కౌముదిని వెల్లడించారు. మొదట mptc, zptc, ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మొత్తం 5 దశల్లో ఈ ఎన్నికల ప్రక్రియ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఒకసారి ఎన్నికల పట్టికను పరిశీలిస్తే అక్టోబర్ 9 నుంచి ఎన్నికల నోటిఫికేషన్ అమల్లోకి వస్తుంది. మొదటి విడతగా mptc, zptc ఎన్నికలను నిర్వహిస్తారు. అక్టోబర్ 9న ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు mptc, zptc అభ్యర్థుల నామినేషన్లు వేయొచ్చు. అక్టోబర్ 11న సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు వేయొచ్చు. అక్టోబర్ 12న నామినేషన్ పరిశీలన అంటే స్క్రూటినీ, చెల్లుబాటు అభ్యర్థుల జాబితా ఉంటుంది. అక్టోబర్ 13న స్క్రూటినీలో పోయిన అభ్యర్థుల అభ్యర్థనలు, అక్టోబర్ 14న వారి అఫిడవిట్ల పరిశీలన, అక్టోబర్ 15న మధ్యాహ్నం 3 గంటల వరకు అభ్యర్థుల ఉపసంహరణ చివరి తేదీ. ఇదే రోజు 3 గంటల తర్వాత పోటీ చేస్తున్న అభ్యర్థుల జాబితా ప్రచురణ. 8 రోజుల తర్వాత అంటే అక్టోబర్ 23న ఉదయం 7 నుంచి పోలింగ్ ప్రారంభం. ఇక ఫలితాలు నవంబర్ 11న ఉదయం 8 గంటల నుంచి వెలువడతాయి. రెండో విడత zptc, mptc ఎన్నికల అక్టోబర్ 13న ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు mptc, zptc అభ్యర్థుల నామినేషన్లు వేయవచ్చు. అక్టోబర్ 15న సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు వేయవచ్చు. అక్టోబర్ 16న నామినేషన్ పరిశీలన అంటే స్క్రూటినీ, చెల్లుబాటు అభ్యర్థుల జాబితా ఉంటుంది. అక్టోబర్ 17న స్క్రూటినీలో పోయిన అభ్యర్థుల అభ్యర్థనలు, అక్టోబర్ 18న వారి అఫిడవిట్ల పరిశీలన ఉంటుంది. అక్టోబర్ 19న మధ్యాహ్నం 3 గంటల వరకు అభ్యర్థుల ఉపసంహరణ చివరి తేదీ. అదే రోజు 3 గంటల తర్వాత పోటీ చేస్తున్న అభ్యర్థుల జాబితా ప్రచురణ. 8 రోజుల తర్వాత అంటే అక్టోబర్ 27న ఉదయం 7 నుంచి పోలింగ్ ప్రారంభం. ఇక ఫలితాలు నవంబర్ 11న ఉదయం 8 గంటల నుంచి వెలువడతాయి. మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ పరిశీలిస్తే అక్టోబర్ 17న ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సర్పంచుల నామినేషన్లు అభ్యర్థులు వేయవచ్చు. అక్టోబర్ 19న సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు వేయవచ్చు. అక్టోబర్ 20న నామినేషన్ పరిశీలన అంటే స్క్రూటినీ, చెల్లుబాటు అభ్యర్థుల జాబితా ఉంటుంది. అక్టోబర్ 21న స్క్రూటినీలో పోయిన అభ్యర్థుల అభ్యర్థనలు, అక్టోబర్ 22న వారి అఫిడవిట్ల పరిశీలన, అక్టోబర్ 23న మధ్యాహ్నం 3 గంటల వరకు అభ్యర్థుల ఉపసంహరణ చివరి తేదీ. అదే రోజు 3 గంటల తర్వాత పోటీ చేస్తున్న అభ్యర్థుల జాబితా ప్రచురణ. 8 రోజుల తర్వాత అంటే అక్టోబర్ 31న ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభం. అదే రోజు సాయంత్రం ఫలితాలు విడుదల. రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ పరిశీలిస్తే అక్టోబర్ 21న ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్లు వేయవచ్చు. అక్టోబర్ 23న సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు వేయవచ్చు. అక్టోబర్ 24న నామినేషన్ పరిశీలన అంటే స్క్రూటినీ, చెల్లుబాటు అభ్యర్థుల జాబితా ఉంటుంది. అక్టోబర్ 25 స్క్రూటినీలో పోయిన అభ్యర్థుల అభ్యర్థనలు, అక్టోబర్ 26న వారి అఫిడవిట్ల పరిశీలన, అక్టోబర్ 27న మధ్యాహ్నం 3 గంటల వరకు అభ్యర్థుల ఉపసంహరణ చివరి తేదీ. అదే రోజు 3 గంటల తర్వాత పోటీ చేస్తున్న అభ్యర్థుల జాబితా ప్రచురణ. 8 రోజుల తర్వాత అంటే నవంబర్ 4న ఉదయం 7 నుంచి పోలింగ్ ప్రారంభం. అదే రోజు సాయంత్రం ఫలితాలు విడుదల.
మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ పరిశీలిస్తే అక్టోబర్ 25న ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్లు వేయవచ్చు. అక్టోబర్ 27న సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు వేయవచ్చు. అక్టోబర్ 28న నామినేషన్ పరిశీలన అంటే స్క్రూటినీ, చెల్లుబాటు అభ్యర్థుల జాబితా ఉంటుంది. అక్టోబర్ 29 స్క్రూటినీలో పోయిన అభ్యర్థుల అభ్యర్థనలు, అలాగే అక్టోబర్ 30న వారి అఫిడవిట్ల పరిశీలన, అక్టోబర్ 31న మధ్యాహ్నం 3 గంటల వరకు అభ్యర్థుల ఉపసంహరణ చివరి తేదీ. అదే రోజు 3 గంటల తర్వాత పోటీ చేస్తున్న అభ్యర్థుల జాబితా ప్రచురణ. 8 రోజుల తర్వాత అంటే నవంబర్ 8న ఉదయం 7 నుంచి పోలింగ్ ప్రారంభం. అదే రోజు సాయంత్రం ఫలితాలు విడుదల అవుతుంది.